దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. యేసయ్య పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు. మనల్ని పరిశుద్ధులుగా ఉండమన్నాడు. ఆయన మనల్ని పవిత్రులుగా చేయటానికి సిలువ ఎక్కవలసి వచ్చింది, రక్తం కార్చి కార్చవలసి వచ్చింది. ఎన్నో శ్రమలు పడి రాత్రి పగళ్ళు కన్నీళ్లతోనూ రోదనతోనూ ప్రార్థన చేసి మనకి కృపనిచ్చాడు. నిర్గమకాండము నలభై అధ్యాయము ముప్పై నాలుగవ వచనము, యెహోవా తేజస్సు మందిరమును నింపెను. వాక్యము మన హృదయంలో మండాలి, ప్రజ్వలించాలి, ప్రకాశించాలి. అది దీనులకి మాత్రమే ముద్రించబడుతుంది. వాక్యము రెండించుల గల ఖడ్గము. అది మూలుగులను కీళ్లను విజ విభజిస్తుంది, మనస్సాక్షిని శుద్ధి చేస్తుంది, పవిత్రపరుస్తుంది. ప్రార్థన పైకి ఎక్కాలి. పైకి ఎక్కి అంటే మీలో సమాధానము రావాలి, శాంతి పరిపాలన చేయాలి, క్రీస్తు యొక్క అడుగు జాడల్లో నడవాలి, గొర్రెపిల్ల స్వభావం కలిగి జీవించాలి, గురి ఉండాలి. ముఖ్యంగా చూడండి, ఆదికాండం తొమ్మిదో అధ్యాయము నలభై తొమ్మిదవ అధ్యాయము ఎనిమిదవ వచనము, యూదా నీ సహోదరులు నిన్ను స్తుతించెదరు. ఏంటండి యూదాకి నీ సహోదరులు నిన్ను స్తుతించెదరు. యేసుక్రీస్తు యూదా వంశంలో పుడతాడు. యూదా గోత్రపు సింహము ఆయన జన్మించాడు. మనమందరం ఆయన్ని స్తుతిస్తున్నాము, ఆరాధిస్తున్నాం. ఇది వాగ్దానము నెరవేరింది. నీ చెయ్య శత్రువుల మెడ మీద ఉండును, యూదా కొదమ సింహము. వాక్యము రెండంతల ప్రజ్వలిస్తుంది. కృప పంచిపెట్టాలి. యేసు సిలువలో రక్తము కార్చి మనల్ని పవిత్రపరిచి కృప ద్వారాగా మన పైకి మన పాపములను కొట్టివేశాడు.
పశ్చాత్తాపడి రక్షణ తీసుకుని బాప్తీసం తీసుకుంటే నువ్వు పరలోకానికి వెళ్తావు. ఎప్పుడు జయిస్తావు మరి? జయించాలి, జయ జీవితం కలిగి జీవించాలి. కృప మనకి దొరకాలి అంటే చూడండి, కృప మనకి దొరకాలి అని మనము ఎంతో ఆశపడతాం. దొరికింది, పశ్చాత్తాపడి రక్షణ తీసుకుంటే సమాధానం దొరికింది, శాంతి దొరికింది, ప్రార్థన పైకి ఎక్కింది, మనం రక్షణ దొరికింది. రక్షణ దొరికిన తర్వాత సమాధానం కూడా నీతి అని వస్త్రముతో మనలో మన హృదయంలో ప్రవేశించింది, అది ప్రజ్వలించింది. ఇప్పుడు ప్రకటన గ్రంథం ఆరో అధ్యాయం వస్తే రమ్ము అని వచ్చు చూ వచ్చు చూడుము స్వరముతో చెప్పుట వింటిని. రమ్ము వచ్చి చూడుము స్వరముతో చెప్పుట వింటిని. యోహాను దర్శనం చూస్తున్నాడు. పత్మాస్దీపంలో పడవేసిన యోహాను ఒక దూత అతనికి ఏం చెప్తుందంటే, రమ్ము వచ్చి చూడుము, స్వరము వినిపించింది, చొప్పుట వింటిని. ఒక తెల్లని గుర్రము కనబడెను, దాని మీద ఒకడు విల్లు పట్టుకుని కూర్చుండెను. ఒక గుర్రం మీద ఒక ఆయన కూర్చున్నాడు, కిరీటం ఉంది ఆయనకి. అతనికి కిరీటం ఇయ్యబడును. జయించుచు జయించుటకు బయలు వెళ్ళెను, జయించుచు జయించుటకు బయలు వెళ్ళెను. అది వాక్యమే. వాక్యాన్ని ఆధారం చేసుకుని పరిశుద్ధాత్ముని హృదయంలో బలపడ్డారంటే ఇదిగో ఈ వాగ్దానము, ఈ దర్శనము ఇవి నెరవేరుతాయి. జయించుటకు అంటూ చూడండి, ఇప్పుడు అబద్ధం ఆడుతున్నారు, కోపము, అసూయ, ద్వేషము, ఇవన్నీ పెద్ద నుంచి పోపు నుంచి కింద విశ్వాసుల దాకా అందరికీ ఇది వచ్చేసింది. క్రీస్తు రక్తంలో కడగబడిన వారికి, అన్యులకి, అన్యజనులకు జీవార్థమైన మారు మనసు ఇచ్చాడు. కానీ ఇక్కడ రమ్ము అని వింటున్నాము. యోహాను వెళ్ళాడు, దర్శనం చూస్తున్న స్వరం విన్నాడు, ఒక తెల్లని గుర్రం కనపడ్డది, విల్లు పట్టుకుని ఉన్నాడు, కూర్చున్నాడు, కిరీటం పెట్టుకున్నాడు. జయించుటకు బయలు వెళ్ళెను. సరే, జయించాలి అంటే గొర్రెపిల్ల స్వభావం కావాలి, నిత్యత్వం కావాలి అంటే దీనత్వం కావాలి, సమాధానం కావాలి, శాంతి కావాలి, మెల్లని స్వరం వినాలి, దయాగుణము ఉండాలి. అవన్నీ కూడా ప్రతి ఒక్కరిలోని దేవుడు సమాధాన బంధము చేత మనల్ని కట్టాడు. సమాధాన బంధము చేత మనల్ని కట్టి మనల్ని పవిత్రపరిచి పరిశుద్ధపరిచి మనకి జయ జీవితము కలిగి జీవించేలాగా. ఇంకో చూడండి, నేను మీ హృదయం అనే ద్వారం దగ్గర నేనున్నాను, నాతో వచ్చే భోజనం చేస్తాను. ఎవరైనా ఉదయం తట్టినప్పుడు తలుపు తీస్తే నేను భోజనం చేస్తాను, నా సింహాసనం మీద కూర్చోబెడతానని చెప్పాడు. ఏం జయించాలి, ఇదంతా జయించడానికి ప్రాసెస్. ఆ మాటలు మనము భద్రపరుచుకోవాలి, ఆయన స్వరాన్ని మనము వినగలగాలి. యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయం ఇరవై ఆరు వరకు ఇరవై ఆరో వచనంకి వస్తే, దీనత్వం అనే కాడి మనం మోయాలి. యవ్వన కాలం ముందు కాడి మోయటం నరునికి ఎంతో మేలు. దీనత్వం అనే కాడి మోయాలి. నా కాడి సులువైంది, నా భారము తేలికైంది అని చెప్పింది దేవుడు. చూడండి, ఆదరణకర్త అనగా తండ్రి నామం పంపబో పరిశుద్ధాత్మ సమస్తమును మీకు ముందుగా బోధించి పవిత్రపరుస్తాడు. ఆదరణకర్త అంటే వాక్యంలో ఉన్నది, తండ్రి నామము పంపబో పరిశుద్ధాత్మ సమస్తమును మాకు బోధించి పవిత్రపరుస్తాడు. వాక్యానికి ప్రాధాన్యత ఇస్తే, వాక్యమే దేవుడండి. వాక్యం హృదయంలో బగబగ మండాలి అంటే దేవుడు మీకు తోడుగా ఉన్నాడు, దేవుడు మీకు కూడా ఉన్నాడు. కృప మీకు రక్తముగా మార్చబడ్డది. కృప అంటే రక్తమే. యేసు రక్తం ప్రతి పాపం నుండి మమ్మల్ని పవిత్రపరుస్తుంది. కృపే మనల్ని వెంట వస్తుంది. దేవుడు వాక్యమే మనకు తోడుగా ఉంటుంది. సరే, అన్యజనులు స్వీకరించిన దేవుడు ఎన్ని తప్పులు చేసినా క్షమిస్తాడు. ఎన్ని తప్పులు చేసినా క్షమిస్తాడు. క్షమించాలి అంటే నీవు పాపాన్ని విడిచిపెట్టాలి. ఆరోగ్యంగా ఉండాలి అంటే ఆత్మకు బలము కావాలి, ఆత్మీయంగా ఆహారము తీసుకోవాలి. ఆత్మీయంగా వా వాక్యము ఆత్మకు ఆహారము. చూడండి, సైతాను ఎప్పుడు కూడా మిమ్మల్ని ఎన్నో బాధలు పెడతా ఉంటాడు. ఆదికాండం నలభై తొమ్మిది ఎనిమిదిలో సహోదరులు నిన్ను స్తుతించెదరు, యూదా నీ సహోదరులు నిన్ను స్తుతిస్తారు, నీ చెయ్య శత్రువుల మెడ మీద ఉంటుంది. యూదా కొదము సింహము, యూదా గోత్రపు సింహమని మనము విన్నాం కదా. గొర్రెపిల్ల స్వభావం కలిగి ఉండాలన్నాం కదా, గురికి గురి కలిగి ఉండాలన్నాం కదా. యుద్ధం చెయ్యాలి.
యుద్ధము దేవుడిచ్చు సర్వాంగ కవచంతో యుద్ధం చేసి ప్రార్థన పైకి లేవాలి. సమాధానం మీకు కావాలి. మీరు ధన్యులు. ఎందుకంటే మీ ధన్యత యేసుక్రీస్తు ఇచ్చింది. యేసుక్రీస్తు రూపంలో మీరున్నారు. యేసుక్రీస్తు రూపంలో మీరున్నారు. రబ్బా అనే పట్టణము కట్టించబడింది. రబ్బా అనే పట్టణం చూడండి, రెండవ సమూయేలు గ్రంథం పదకొండో అధ్యాయంలో రాజులు యుద్ధ యుద్ధమునకు బయలుదేరు సమయములో, రాజులు యుద్ధముకు బయలుదేరు సమయంలో దావీదు యుద్ధం మానేసి ఏం చేస్తున్నాడు? పాపం చేయడానికి పాతకం కట్టుకున్నాడు. యోవాబును పంపించేశాడు. యుద్ధం ఘోరంగా జరుగుతుంది. రబ్బా అనే పట్టణాన్ని ముట్టడి వేశారు. అమ్మోనీయులు సంహరించేశారు. ఒక దరి నుంచి వార్ జరుగుతుంది, యుద్ధం జరుగుతుంది. దావీదు అన్ని విషయంలో విజయం సాధిస్తున్నాడు. అమ్మోనీయులు అంటే మన శరీరము, శరీర తత్వము, ఎదోము వంశానికి చెందిన వాళ్ళు. ఈ అమ్మోనీయులు శరీర తత్వానికి చెందిన వాళ్ళు. శరీరానికి ఆత్మకు పొందు కాదు, వాళ్ళు మనలోనే ఉంటారు. ఇప్పుడు దావీదు యుద్ధముకు బయలుదేరే సమయంలో రబ్బా అనే పట్టణం ముట్టడి వేశారు. అక్కడ యుద్ధం చేస్తున్నారు. గొర్రెపిల్ల స్వభావం కలిగి ఉన్న దావీదు, ఎన్నో యుద్ధాలు చేసిన దావీదు, ఎన్నో కష్టాల్ని అనుభవించిన దావీదు, సౌలుకు ఒక అడుగు దూరంలో ఉన్న దావీదు కొంచెం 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 దేవుణ్ణి దూరం అవుతున్నాడు. అమోనీయుల్ని దగ్గర చేసుకుంటున్నాడు. అంటే శరీరాన్ని పాపానికి దాసుడైపోతున్నాడు. పాపానికి దాసుడై, పాపానికి చేరువై దావీదు చేసిన పని ఏ ఒక్కరూ చెయ్యకూడదని, దీనత్వం అనే కాడి ఎత్తుకోవాలని, ఆదరణకర్త పరిశుద్ధాత్మ మీకు మనస్సాక్షిని శుద్ధి చేసి మీకు చెప్పింది విని ముందుకు వెళ్ళాలని దేవుడు అన్ని విషయంలో మీకు సమాధానం కలుగునుగాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధాత్మ దేవా, యేసయ్య, పాపానికి నాయన దాసులు కాకుండా నీతికి దాసులై మేము జీవింతే ఎంతో బాగుంటుంది తండ్రి. యేసయ్య, నీకు స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు. ఘనత, మహిమ, ప్రభావాలు మీకే చెల్లిస్తున్నావు తండ్రి. ఆమేన్.